ఈరోజు మనం లలితా సహస్రనామంలోని ఏడు వందల నుంచి ఎనిమిది వందల పదాల అర్థాలు తెలుసుకుందాం. దేశకాల పరిచ్ఛిన్న, సమయం మరియు స్థలం ద్వారా పరిమితం కాని ఆమె, లేని ఆమె, సమయం మరియు స్థలం ద్వారా కొలుస్తారు. సర్వగా, ఆమె అన్ని లోకాలను, అన్ని జీవులను వ్యాపించి నిర్జీవ వస్తువులు, సర్వవ్యాప్తి అయిన ఆమె. సర్వమోహిని, అందరినీ ఆకర్షించే ఆమె. సరస్వతి, జ్ఞాన రూపంలో ఉన్న ఆమె. శాస్త్రమయి, శాస్త్రాల రూపంలో ఉన్న ఆమె. అవయవాలు కలిగిన ఆమె. లేఖనాలు. గుహాంబ, తల్లి అయిన ఆమె. నివసించేది హృదయ గుహ. గుహ్యరూపిణి, రహస్య రూపం కలిగిన ఆమె. సర్వోపాధి వినిర్ముక్త, అన్ని పరిమితుల నుండి విముక్తి పొందిన ఆమె. సదాశివ పతివ్రత, విచారకరమైన ఆమె ఆ శివుని అంకితభావం గల భార్య. సంప్రదాయేశ్వరి, పవిత్ర సాంప్రదాయాల సంరక్షకురాలు ఆమె. సాధు, సమానత్వం కలిగిన ఆమె. ఈ నేను అనే చిహ్నం అయిన ఆమె. ఏడు వందల పదకొండు, ఏడు వందల పన్నెండును ఇలా చూపిస్తున్నాయి. గురుమండల రూపిణి, గురువుల వంశాన్ని తనలో తానుగా మూర్తీభవించిన ఆమె. కులోత్తీర్ణ, ఇంద్రియాలను అధిగమించిన ఆమె. భగారాధ్య, సూర్యచక్రములో పూజింపబడే ఆమె. మాయ, ఆమె ఒక భ్రమ. మధుమతి, ఆమె స్వభావం తేనెలా మధురం. మహి, ఆమె భూమిదేవత. గణాంబ, ఆమె శివుని పరిచారకుల తల్లి. గుహ్యకారాధ్య, గుహ్యకులచే పూజించబడే ఆమె. కోమలాంగి, అందమైన అవయవాలు కలిగిన ఆమె. గురుప్రియ, గురువులకు ప్రియమైన ఆమె. స్వతంత్ర, అన్ని పరిమితుల నుండి విముక్తి పొందిన ఆమె. సర్వతంత్రేశి, ఆమె అన్ని తంత్రాలకు అధిదేవత. దక్షిణామూర్తి రూపిణి, దక్షిణామూర్తి రూపంలో ఉన్న ఆమె. సనకాది సమారాధ్య, సనకుడు మరియు ఇతర ఋషులు పూజించేది ఆమె. శివజ్ఞాన ప్రదాయిని, శివుని జ్ఞానాన్ని ప్రసాదించేది. చిత్కళ, ఆమె బ్రహ్మంలో చైతన్యం. ఆనందకలిక, ఆనందానికి చిగురించిన ఆమె. ప్రేమరూప, ఆమె స్వచ్ఛమైన ప్రేమికురాలు. ప్రియంకరి, తన భక్తులకు ప్రియమైన దానిని ప్రసాదించేది. నామపారాయణ ప్రీత, తన నామాలను పునరావృతం చేయడం ద్వారా సంతోషించే ఆమె. నంది విద్య, నంది మంత్రం ద్వారా పూజింపబడే దేవత ఆమె. నటేశ్వరి, ఆమె నటేష్ భార్య.
మిథ్యా జగదధిష్టాన, మాయా విశ్వానికి ఆధారం అయిన ఆమె. ముక్తిద, ముక్తిని ప్రసాదించే ఆమె. ముక్తి రూపిణి, ముక్తి రూపంలో ఉన్న ఆమె. లాస్యప్రియ, లాస్య నృత్యాన్ని ఇష్టపడే ఆమె. లయకరి, శోషణకు కారణమయ్యే ఆమె. లజ్జ, జీవులలో వినయంగా ఉన్న ఆమె. రంభాది వందిత, రంభా వంటి దివ్య వనితలచే పూజించబడిన ఆమె. భవదావ సుధావృష్టి, అడవి మంటలపై పడే అమృతవర్షం ఆమె. ప్రాపంచిక ఉనికి, పాపారణ్య దవానల, పాపాల అడవికి అడవి మంట లాంటిది ఆమె. దౌర్భాగ్య తులావాతుల, దురదృష్టం అనే దూది ముక్కలను తరిమి కొట్టే గాలి ఆమె. జరద్వాంత రవిప్రభ, వృద్ధాప్యపు చీకటిని పాలద్రోలే సూర్యకాంతి ఆమె. భాగ్యాబ్ది చంద్రిక, ఆమె అదృష్ట సాగరానికి పౌర్ణమి అయినది. భక్తచిత్త కేకి ఘనాఘన, నెమళ్లను సంతోషపెట్టే మేఘం ఆమె. వారు ఆమె భక్తుల హృదయాలు. రోగపర్వత దంభోళి, ఆమె వ్యాధి పర్వతాన్ని ముక్కలు చేసే పిడుగు లాంటిది. మృత్యుదారు కుటారిక, ఆమె మృత్యువృక్షాన్ని నరికివేసే గొడ్డలి లాంటిది. మహేశ్వరి, ఆమె అత్యున్నత దేవత. మహాకాళి, ఆమె గొప్ప కాళి. మహాగ్రాస, గొప్పగా ఉన్న ప్రతిదాన్ని మృంగివేసే ఆమె. మహాసన, ఆమె గొప్పగా ఉన్న ప్రతిదాన్ని తింటుంది. అపర్ణ, అప్పులేని ఆమె. చండిక, కోపంగా ఉండే ఆమె. చండాముండాసుర నిషూదిని, చండుడు ముండుడు మరియు ఇతర అసురులను చంపినది. క్షర క్షరాత్మిక, ఆమె నశించే మరియు నాశనం కాని ఆత్మరూపంలో ఉంటుంది. సర్వలోకేశి, ఆమె సమస్త లోకాలకు అధిపతి. విశ్వధారిణి, విశ్వానికి మద్దతు ఇచ్చే ఆమె. త్రివర్గదాత్రి, జీవితంలోని మూడు లక్ష్యాలను ప్రసాదించేది ఆమె. సుభగ, ఆమె సమస్త శ్రేయస్సుకు నిలయం. త్రయంబక, మూడు కళ్ళు కలిగిన ఆమె. త్రిగుణాత్మిక, ఆమె త్రిగుణాల సారం. స్వర్గాపవర్గద, స్వర్గాన్ని మరియు మోక్షాన్ని ప్రసాదించే ఆమె. శుద్ధ, ఆమె అత్యంత పవిత్రమైనది. జపపుష్ప నిభాకృతి, మందార పువ్వు లాంటి శరీరం ఉన్న ఆమె. ఓజోవతి, ఆమె జీవశక్తితో నిండి ఉంది. ద్యుతిధర, కాంతి మరియు శోభతో నిండిన ఆమె. కాంతి ప్రకాశం కలిగిన ఆమె. యజ్ఞరూప, త్యాగరూపంలో ఉన్న ఆమె. ప్రియవ్రత, ప్రమాణాలను ఇష్టపడే ఆమె. దురారాధ్య, పూజించడం కష్టమైన ఆమె. దురాదర్శ, ఆమెను నియంత్రించడం కష్టం. పాటలీ కుసుమప్రియ. పాటలీ పువ్వు అంటే ఇష్టపడే ఆమె. మహతి. ఆమె గొప్పది. మహతి రూపంలో ఉన్న ఆమె. మేరు నిలయ. మేరు పర్వతంలో నివసించే ఆమె. మందార కుసుమప్రియ. మందార పువ్వులను ఇష్టపడేది. వీరారాధ్య. వీరవీరులచే పూజించబడే ఆమె. విరాడ్రూప. విశ్వం మొత్తం రూపంలో ఉన్న ఆమె. విరజ. రాజసము. కోపము మరియు కోరిక లేనిది ఆమె. విశ్వతోముఖి. అన్ని దిక్కుల వైపు చూసే ఆమె. ప్రత్యగ్రూప. ఆమె అంతర్లీనంగా ఉండే ఆత్మ. పరాకాశ. ఆమె అతీంద్రియ ఆకాశ ఆకాశము. విశ్వ మరియు వ్యక్తిగత శరీరాలకు కారణం. ప్రాణద. జీవితాన్ని ఇచ్చేది ఆమె. ప్రాణరూపిణి. ఆమె జీవిత స్వభావము. మార్తాండ భైరవారాధ్య. మార్తాండ భైరవునిచే పూజించబడినది. మంత్రిణీ న్యస్త రాజ్యధూః. తన రాజ్య బాధ్యతలను తన మంత్రులకు అప్పగించిన ఆమె. త్రిపురేశి. ఆమె త్రిపుర దేవత. జగత్సేన. విజయానికి మాత్రమే అలవాటు పడిన సైన్యాన్ని కలిగి ఉన్న ఆమె. నిస్త్రైగుణ్య. త్రిగుణాలు లేని ఆమె. పరాపర. పర మరియు అపర రెండూ అయిన ఆమె. సత్యజ్ఞానానందరూప. సత్యం, జ్ఞానం మరియు ఆనంద స్వరూపిణి అయిన ఆమె. సామరస్యపరాయణ. స్థిరమైన జ్ఞానస్థితిలో మునిగిపోయిన ఆమె. కపర్దిని. ఆమె కపర్ది భార్య. కళామాల. అరవై నాలుగు రకాల కళలను దండగా ధరించిన ఆమె. కామధుక్. అన్ని కోరికలను తీర్చే ఆమె. కామరూపిణి. కోరదగిన రూపం కలిగిన ఆమె. కళానిధి. ఆమె అన్ని కళలకు నిధి. కావ్యకళ. ఆమె కవిత్వ కళ. రసజ్ఞ. అన్ని రుచులు తెలిసిన ఆమె. రససేవదీహి. ఆమె రసనిధి నివాసం.